యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, తండ్రి ఆకర్షించుట అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఆరో అధ్యాయము నలభై నాలుగో వచనములో, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితే గాని ఎవడు నా యొద్దకు రాలేడు, అంత్యదినమున నేను వాడిని లేపుదును. తండ్రి ఒక వ్యక్తిని ఆకర్షించితే కానీ అతను క్రీస్తు ప్రభు వారి యొద్దకు రాగలడు. తండ్రి లోకాన్ని ప్రేమించి తన కుమారుని పంపించాడు. అయితే తండ్రి ఆకర్షిస్తున్నాడు. ఆ ఆకర్షించినటువంటి వ్యక్తి ఎక్కడికి వస్తాడంటే క్రీస్తు ప్రభు వారి యొద్దకు రాగలడు. తండ్రి యొక్క ఆకర్షణ లేకుండా, తండ్రి యొక్క చిత్తము లేకుండా, తండ్రి యొక్క ఏర్పాటు లేకుండా ఎవరును కూడా క్రీస్తు ప్రభు వారి యొద్దకు రాలేరు. అయితే తండ్రి ఆకర్షించినటువంటి వ్యక్తి ఎవడునో ఆకర్షించితేనే కానీ ఎవడు నా యొద్దకు రాలేడు. అంత్యదినమున నేను వాణ్ణి లేపుదును. తండ్రి చేత ఆకర్షింపబడినటువంటి వ్యక్తి క్రీస్తు ప్రభు వారి యొద్దకు వస్తాడు. యొద్దకు వస్తాడంటే రక్షణ కోసం వస్తాడండి. ఈ రక్షణ కోసం వచ్చినటువంటి వ్యక్తి, రక్షింపబడినటువంటి వ్యక్తి అంత్యదినమున ప్రభువు వారిని లేపును అని చెప్పాడు. వారందరూ దేవుని చేత బోధింపబడుతురని ప్రవక్తల లేఖనములలో వ్రాయబడి ఉన్నది కనుక తండ్రి వలన విని నేర్చుకొని ప్రతివాడును నా యొద్దకు వచ్చును. చూసారండి ఏమంది బైబిల్లో? మరియు ఆయన ఏమంటున్నా అంటే, గనుక తండ్రి వలన విని నేర్చుకొనిన ప్రతివాడును నా యొద్దకు వచ్చును. తండ్రి క్రీస్తు ప్రభు వారికి ఏం బోధించాలో ఏం బోధించకూడదో నేర్పించాడండి. తండ్రి క్రీస్తు ప్రభు వారికి నేర్పించి భూమి మీదకి పంపించాడు. క్రీస్తు ప్రభు వారు ఆయన సొంతముగా ఏమీ బోధించలేదు. ఆయన తండ్రి యొద్ద నేర్చుకున్నాడు, తండ్రి యొద్ద విన్నాడు, ఆయన తండ్రి యొద్ద ఉన్నాడు. తండ్రి రొమ్మున ఆనుకున్నటువంటి అద్వితీయ కుమారుడు కనుక ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆ భూమి మీదకి వచ్చినటువంటి క్రీస్తు ప్రభు వారిని ఆయన యొద్దకు రావాలంటే తండ్రి ఆకర్షించాలి. ఇదే అరవై ఐదో వచనంలో, మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడును నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పి తిన్నాను. ఎవరైనా సరే, ఎవరట తండ్రి వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడును నా యొద్దకు రాలేడు.
ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే క్రీస్తు ప్రభువారి యొద్దకు నీవు రావాలన్నా, నీవు రక్షింపబడాలన్నా, క్రీస్తుని వెంబడించాలన్నా కూడా తండ్రి ఆకర్షించాలి, తండ్రి ఏర్పాటు కలిగి ఉండాలి. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు నుంచి ఎట్లనగా తన ప్రియుని యందు తాను అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున మనం పరిశుద్ధులము నిర్దోషులము ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు మనల్ని క్రీస్తులో ఏర్పరచుకునేను అనేటువంటి పదాన్ని మనం చూస్తున్నాం. అంటే ఆ లేఖనంలో ఏం ఏమని వ్రాయబడిందంటే, సృష్టి నిర్మించబడక మునుపే దేవుడు మనలను ఎక్కడ క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. అంటే ఈ సృష్టి నిర్మించబడక మునుపే తండ్రి ఎవరి మీదైతే ప్రణాళిక, ఏర్పాటు, ఆలోచన, ఆయన యొక్క చిత్తము కలిగి ఉన్నదో వారు మాత్రమే వస్తారు. సరే, మనం అనుకుంటామండి కొన్నిసార్లు క్రీస్తు ప్రభువారు భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన అనేకులను పిలిచాడు. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. అయితే ఆయన వెంబడించినటువంటి వారు బహు కొద్ది మంది, మరి మిగతా వారంతా వెంబడించలేదు. అంటే తండ్రి వారిని ఆకర్షించలేదు. ఎవరినైతే ఆకర్షిస్తే వారు మాత్రం క్రీస్తు ప్రభు వారికి ఖచ్చితంగా క్రీస్తు ప్రభు వారి దగ్గరికి మాత్రము రాగలరు. తండ్రి యొక్క ఆకర్షణ లేకుంటే రాలేరు. ఒక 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 వ్యక్తి అంటాడు క్రీస్తు ప్రభువారిని, నిన్ను సిలువ వేయకుండా తప్పించేటువంటి అధికారము నాకు కలదంటే ప్రభు అంటాడు, ఒకడు తండ్రి ఆజ్ఞ ఇస్తేనే తప్ప అది నీ వల్ల కాలేదు. అంటే తండ్రి యొక్క చిత్తము, తండ్రి యొక్క ఆలోచన, తండ్రి యొక్క ఏర్పాటు ఎవరి మీద అయితే ఉంటుందో వారు క్రీస్తు దగ్గరకు వస్తారు. చాలామంది చాలా గొప్పగా చెప్పుకుంటారు, ఓ నేను క్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నాను నమ్ముకున్నాను అని చెప్పుకుంటారు. నువ్వు నువ్వు క్రీస్తు ప్రభువారిని నమ్ముకోవటం కాదు గొప్ప విషయం. క్రీస్తు ప్రభువారి యొద్దకు నువ్వు వస్తున్నావంటే తండ్రి యొక్క ఏర్పాటు కలిగి ఉన్నాడనేటువంటి విషయమును నువ్వు గ్రహించువాడు అయి ఉండాలి. ఇంకా మనము అరవై ఆరో వచనంలో చూస్తే, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూ ఆయన్ను వెంబడింపలేదు. క్రీస్తు ప్రభువారు ఈ మాట చెప్పాడండి. ఏమని చెప్పాడు? మరియు ఆయన తండ్రి చేత ఒకనికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడునూ నా యొద్దకు రాలేడు అని ఈ హేతువును బట్టి మీతో చెప్తున్నాను. క్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయన వెంబడింపలేదండి. అంటే ఇప్పుడు క్రీస్తు ప్రభువారు ఈ మాట చెప్పినందుకు వాళ్ళు వెంబడింపలేదా?
చూడండి, అంటే క్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట సత్యము, అది తండ్రి ఆకర్షించాలని చెప్పాడు. కానీ ఆ మాట చెప్పడం వల్ల ప్రజలు ఆయన వెంబడించడము మానుకున్నారు. ఆయన్ను వెంబడించక వారు వెనుకకు వెళ్ళిపోయారు. అంటే వెనుకకు వెళ్ళిపోయారంటే తండ్రి ఆకర్షించలేదు. అందుకే అరవై ఏడు వచనంలో, కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలనని ఉన్నారని పన్నెండు మందిని అడిగాడు. అనేకులు వెనుకకు వెళ్ళిపోయారు. ఏమని? తండ్రి ఆకర్షిస్తేనే కానీ ఒక వ్యక్తి నా యొద్దకు రాగలడని చెప్పినప్పుడు ఈ శిష్యులను కూడా అడిగారు, మీరు కూడా మీరు మీరు కూడా వెనుకకు వెళ్ళిపోతారని. అరవై ఎనిమిదో వచనంలో సీమోను పేతురు, ప్రభువా, ఎవరి యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవము మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. ఏమన్నా అండి? ఏమన్నా అంటే ఎవరిని? నీవే నిత్య జీవము గలవాడవు, నీవు దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పిన. అందుకు క్రీస్తు ప్రభు వారు కూడా మనం కొన్నిసార్లు చూసినట్లయితే, నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయినటువంటి క్రీస్తు అంటే ఇది నీకు తెలిసినటువంటి విషయం కాదు, తండ్రి బయలుపరిచాడు. తండ్రి బయలుపరిచితే నీకు ఈ విషయం తెలిసినదని చెప్పాడు. ఇదే యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై రెండో వచనంలో, నీవు భూమి నుండి పైకి ఎత్తబడిన ఎడల పైకి ఎత్తబడని ఎడల అందరిని నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను. నేను భూమి మీద నుండి పైకి ఎత్తబడని ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను. అంటే పైకి ఎత్తబడిన ఎడల అంటే యేసుక్రీస్తు ప్రభు అంటే భూమి మీద నుండి నేను పైకి ఎత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుని చెప్పాను. యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్పాడు, తండ్రి ఆకర్షించాలి, అయితే నేను కూడా ఆకర్షిస్తాను ప్రజలని. ఎప్పుడంటే నేను భూమి మీద నుండి, దాని అర్థం ఏంటంటే సిలువ వేయబడాలి, మరణించాలి, సమాధి చేయబడాలి. అప్పుడు సమాధి చేయబడిన తర్వాత క్రీస్తు ప్రభు యొక్క సువార్త అనేది ప్రకటింపబడినప్పుడు ప్రజలు ఎవరైతే వింటారో, గ్రహిస్తారో, క్రీస్తు ప్రభువారిని వెంబడిస్తారో వారికి మాత్రమే రక్షణ, వారిని మాత్రమే మాత్రమే క్రీస్తు ప్రభువారు ఆకర్షించగలరు. ఇంకా మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో, అందుకు సీమోను పేతురు, నువ్వు సజీవుడగు దేవుని కుమారుడు క్రీస్తు అని చెప్పిన. పదిహేడవ వచనంలో, అందుకు యేసు సీమోను బర్యోనా, నీవు ధన్యుడువు, పరలోకముందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిస్తేనే కానీ నరులు నీకు బయలుపరచలేదు. ఏమన్నా అంటే పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఈ విషయమును నీకు బయలుపరిచాడు. భూమి మీద ఉన్నటువంటి ఏ మనుషుడు నీకు బయలుపరచలేదు. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి బయలుపరిస్తే మాత్రమే ఈ విషయంలో నీకు తెలిసినవి. అంటే ఒక వ్యక్తి తండ్రి ఆకర్షిస్తున్నాడు. తండ్రి ఎలా ఆకర్షిస్తున్నాడు అంటే భూమి మీద సర్వ సృష్టికి మొత్తానికి కూడా ఒకటి క్రీస్తు ప్రభు ద్వారా ఆకర్షిస్తున్నాడు, ఒకటి ఆయన చిత్తమును బట్టి ఆకర్షిస్తున్నాడు. రెండు రకాలుగా మనం చూస్తున్నాం.
తండ్రి ఎలా ఆకర్షిస్తున్నా అంటే అనాది సంకల్పంలో ఆయన ఎవరినైతే ఏర్పరచుకున్నాడో, ఎవరినైతే ప్రేమించాడో వాళ్ళని వాళ్ళు వస్తున్నారు. రెండోది, తండ్రి ఎలా ఆకర్షిస్తున్నా అంటే క్రీస్తు ప్రభువారి యొక్క మరణ సమాధి పునరుత్థానం ద్వారా ఈ సృష్టి మొత్తాన్ని ఆకర్షిస్తున్నాడు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే మనము మనము నమ్మటం గొప్ప విషయం కాదు. చాలామంది నేను ప్రభువుని నమ్మినానని గొప్పగా చెప్పుకోవడం కాదు. తండ్రి ఆకర్షించాలి. తండ్రి యొక్క ఏర్పాటు మనపైన ఉన్నది కాబట్టి మనము ప్రభువుని వెంబడించున్నామని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.